తెలుస్తోంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఇదిగో ఇదే ఇదే ఇక్కడే ఇదే ప్రాంతంలో ఆ యువకుడిని హతమార్చేసింది సింహం. ఆ యువకుడి ప్రాణాలను బలి తీసుకుంది ఆ సింహం. అయితే ఆ ఘటనకు సంబంధించి యువకుడిని ఆ విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేయలేకపోతుంది rtv. ఎందుకంటే కనుక అవి కాస్త మిమ్మల్ని కలవరపరచచ్చు కాబట్టి అటువంటి విజువల్స్ని మీకు చూపించే ప్రయత్నం చేయటం లేదు. మా దగ్గర ఉన్నప్పటికీ కూడా వాటిని మీ ముందుంచే ప్రయత్నం చేయటం లేదు. ఎందుకంటే ఇక్కడ అటువంటి విజువల్స్ మీకు కలవరపాటుకు గురి చేస్తాయి కాబట్టి మిమ్మల్ని కలవరపాటుకు గురి చేసే ఉద్దేశం rtv కి ఎన్నడూ ఉండదు. కాబట్టి అటువంటి విజువల్స్ని చూపించే ప్రయత్నం చేయటం లేదు. ఒక్కసారి మీరు పిల్లలతో వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే ఒక్కరిగా వెళ్ళినప్పుడు కావచ్చు, సరదా అనేది ఒక సరదాకు కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు సరిహద్దు ఉంటుంది. వాటిని అతిక్రమించే ప్రయత్నం చేయకండి. ప్రయత్నం చేస్తే కనుక కేవలం ఆ ప్రయత్నమే ఎటువంటి పర్యవసానాలకు దారితీస్తుందో ఒక్కసారి అర్థం చేసుకోండి అర్థం చేసుకోండి. కుతూహలం ఉంటుంది, కోరిక ఉంటుంది, ఆశ ఉంటుంది, కోరిక ఉంటుంది, ఇష్టం ఉంటుంది. కానీ వాటన్నిటికి కూడా ఒక హద్దు ఉంటుంది. ఆ హద్దు మీరితే ప్రాణాలని పణంగా పెట్టాల్సి వస్తుంది. అవును, దానికి సంబంధించిన విజువల్స్ మీరు చూస్తున్నారు. ఒక్కసారి ఆ ఎన్క్లోజర్ని కనుక మీకు చూపించి, ఎస్ ఒకసారి ఇక్కడ పాజ్ చేసే ప్రయత్నం చేద్దాం. ఎన్క్లోజర్కి సంబంధించి వచ్చినప్పుడు ఎస్ ఇది కాదు, ఒక్కసారి ఆ ఎన్క్లోజర్ దగ్గర సరిహద్దు దగ్గర, ఎందుకంటే పూర్తిగా బౌండరీగా ఉంటుంది. ఎస్ మూవ్ ఆన్ అవుదాం. ఎస్ ఇక్కడ దీనికి సంబంధించి విజువల్స్ మీరు చూస్తే కనుక ఎన్క్లోజర్ కంటిన్యూ అవుతాం. ఆ బోర్డర్ దగ్గరికి వస్తే కనుక అక్కడ గట్టు ఉంటుంది. గట్టుకు సంబంధించి కూడా పూర్తిగా ఇనుప కంచెలతో ఉంటుంది. అది అది దాటి వెళ్ళకూడదని చెప్పి ఎస్ ఆ విజువల్స్ మీరు చూస్తున్నారు. ఇక్కడే ఆ ప్రాంతంలోని సింహం ఆ యువకుడిని బలి తీసుకుంది, హతమార్చింది. అయితే కొంతమంది చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే ఏదైతే ఆ బౌండరీ ఉంటుందో, బౌండరీ వాల్ లాగా ఏదైతే ఉంటుందో, ఆ గోడ ఉంటుందో, ఆ గోడ దాటి వెళ్ళకూడదు. కానీ ఆ గోడ మీద నిల్చున్నాడు, సెల్ఫీ తీసుకునే ప్రయత్నం చేశాడు. ఎప్పుడైతే సింహం గర్జన వినిపించిందో భయపడ్డాడు. భయపడి దాంట్లోకి గెంతేశాడు, దాంట్లో దూకేశాడు అంటూ కూడా అక్కడున్న వాళ్ళు కొంతమంది మీడియాతో చెప్తున్న పరిస్థితి. దాంతోపాటు మరికొంతమంది చెప్తోంది ఏంటంటే అక్కడికి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశాడు. లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసే క్రమంలోనే సెల్ఫీ తీసుకున్నాడు. సెల్ఫీ తీసుకుని తొడగొట్టాడు. తొడగొట్టిన సందర్భంలో భయపడి, ఎప్పుడైతే సింహం గర్జన వినిపించిందో భయపడి దాంట్లోకి దూకేశాడు. దూకేస్తే చెట్టెక్కే ప్రయత్నం చేశాడు. చెట్టెక్కే ప్రయత్నం చేసినప్పుడు మళ్ళీ సింహం గర్జించడంతో వెంటనే భయపడి కిందకు వచ్చేశాడు. ఎప్పుడైతే భయపడి కింద పడ్డాడో దాదాపు ఇరవై నుంచి యాభై మీటర్ల దూరంలో ఉన్న, ఇన్ఫాక్ట్ ఇరవై ఇరవై ఐదు నుంచి యాభై అడుగుల దూరంలో ఉన్న సింహం అతగాడిని అటాక్ చేసింది. అటాక్ చేసి చీల్చేసింది మొత్తం.
ఆ ప్రాణాన్ని బలి తీసుకుందంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఈ సింహమై ఈ సింహమై అతగాన్ని బలి తీసుకుంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఎప్పుడైతే బలి తీసుకుందో వెంటనే ఆ సింహాన్ని అక్కడున్న అధికారులు పట్టుకున్నారు, బంధించారు. బంధించేసి ఆ ఎన్క్లోజర్ లోకి, అంటే మీరు చూస్తున్నారు దాంట్లోకి బంధించేసిన పరిస్థితి. ప్రస్తుతం ఎవరిని కూడా జూలోకి ఎలౌ చేయడం లేదు, ఎవరిని కూడా లోపలికి అనుమతించని పరిస్థితి. దయచేసి మరొక్కసారి చెబుతోంది rtv, మీరు జూకి వెళ్తున్నప్పుడు, సరదా కోసం వెళుతున్నప్పుడు ఆ ఎస్ ఎస్ ఇదే ఈ విజువలే. ఎందుకంటే మీరు చూడొచ్చు, అక్కడ గోడ ఉంది, గోడ మీద అక్కడ ఇనుప కంచెలతో ఆ ఏర్పాటు కూడా ఉంది. అది దాటి వెళ్ళొద్దు అని చెప్పి అధికారులు మొత్తుకున్నా అతగాడు పట్టించుకోలేదని చెప్పుకోవాలి. ఈ ఘటనకు కారణం ఇదే, ఇక్కడే. ఎందుకంటే వాళ్ళు మన కోసం ఏర్పాటు చేశారు. ఎక్కడా కూడా వాటి జీవితం వాటిది, మన జీవితం మనది. మనం మనలా ఉండాలి, వాటిని వాటిలా ఉంచితే కనుక ఎప్పుడు ఇటువంటి ఇబ్బంది కలగదు. ఎప్పుడైతే మనం కనుక, ఎందుకంటే దాదాపుగా అవి మనిషితో తలపడాలని చెప్పి కోరుకొని ఎప్పుడు వచ్చే పరిస్థితి మనం చూడం. అటువంటి సందర్భంలో సింహంతో గేమ్సా అనే మాట ఇక్కడ వినిపిస్తూ ఉంటుంది. మన హద్దులు కనుక మీరి దాటితే ప్రాణాలని పణంగా పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది అనే అంశానికి సంబంధించి మాత్రం ఈరోజు నిలువెత్తు నిదర్శనం ఈరోజు ఈ ఘటనను చెప్పుకోవాలి. కాబట్టి దయచేసి మరొక్కసారి చెబుతోంది, రిక్వెస్ట్ చేస్తుంది rtv, ఎప్పుడైనా మీరు జూ పార్కులకు వెళితే కనుక వాటిని చూడండి. ఎందుకంటే అవి కూడా మనలాంటి మనలాంటి ప్రాణమున్న జీవులను భావించండి. వాటితో ఆడాలనో లేకపోతే వాటితో ఏదో సరదాగా ముచ్చటించాలనో లేకపోతే వాటితో సరదాగా సెల్ఫీ తీసుకోవాలనే ప్రయత్నం చేస్తే కనుక ఇటువంటి ప్రమాదాన్ని కోరి తెచ్చుకున్న వాళ్ళు అవుతూ ఉంటారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అటువంటి కోరికలుంటే కనుక తగ్గించుకోండి, ఇష్టాన్ని కూడా కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆ ఘటనకు సంబంధించి విజువల్స్ మీరు చూస్తున్నారు. తిరుపతి ఎస్వి జూ పార్క్ లో ఈరోజు ఈ ఘటన చోటు చేసుకుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. తిరుపతి ఎస్వి జూ పార్క్ లో ఈ ఘోరం చోటు చేసుకుంది. ఓ వ్యక్తిని హతమార్చింది సింహం. సెల్ఫీ కోసం సెల్ఫీ కోసం ఎన్క్లోజర్ లోకి వెళ్ళినట్టుగా తెలుస్తోంది. ప్రహ్లాద్ అనే వ్యక్తి సెల్ఫీ తీసుకొని తొడగొట్టినట్టుగా కూడా తెలుస్తోంది. కొంతమంది చెప్పడం జరుగుతోంది. సింహం అరవడంతో, గర్జించడంతో భయపడిన వ్యక్తి యువకుడు చెట్టెక్కాడు. చెట్టెక్కిన తర్వాత మరొక్కసారి సింహం గర్జించినట్టుగా తెలుస్తోంది. ఆ గర్జనకు భయపడిన యువకుడు చెట్టు నుంచి దూకేశాడు. వెంటనే అతగాన్ని అటాక్ చేసింది సింహం, ప్రాణాలని బలి తీసుకుంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నారు. తిరుపతి ఎస్వి జూ పార్క్ లో ఘోరం చోటు